పలు అంశాలతో కూడిన అనకాపల్లి జిల్లా సమాచార లేఖ ఇప్పుడు విందాం. రచన యడ్ల రామకృష్ణ, అనకాపల్లి జిల్లా ఆకాశవాణి ప్రతినిధి. సూపర్ సిక్స్ కార్యక్రమంలో భాగంగా ప్రధానమంత్రి నరేంద్ర మోదీజే మొదటి విడతగా పీఎం కిసాన్ నిధులు రెండు వేలు, రాష్ట్ర ప్రభుత్వం అన్నదాత సుఖీభవ పథకం ద్వారా మొదటి విడతగా ఐదు వేల రూపాయలు కలిపి మొత్తం ఏడు వేల రూపాయలు జిల్లాలో రెండు లక్షల నలభై రెండు వేల ఐదు వందల ముప్పై ఆరు రైతుల ఖాతాల్లో నూట అరవై ఒకటి పాయింట్ నాలుగు ఐదు కోట్ల జమ చేయడం జరిగిందని జిల్లా కలెక్టర్ విజయకృష్ణన్ తెలియజేశారు. జిల్లా పరిధిలో ఏప్రిల్ రెండు వేల పంతొమ్మిది నుండి నేటి వరకు ఎన్టీఆర్ భరోసా పింఛను పొందుతూ చనిపోయిన వారి భార్యలకు వితంతు పింఛను మంజూరు చేయడం జరిగింది. అనకాపల్లి జిల్లాకి జూలై రెండు వేల ఇరవై ఐదు నెల నుండి కొత్తగా నాలుగు వేల ఐదు వందల తొంభై ఆరు మందికి వితంతు పింఛన్లు మరియు కిడ్నీ వ్యాధితో బాధపడుతూ వివిధ ఆసుపత్రుల్లో డయాలసిస్ చేయించుకుంటున్న ఇరవై ఆరు మందికి కలిపి ఒకటి పాయింట్ ఎనిమిది ఆరు కోట్లతో ఎన్టీఆర్ భరోసా పింఛన్లు మంజూరు చేయడం జరిగింది. ఈ కొత్త పెన్షన్లతో పాటు ఇప్పటికే పింఛన్లు పొందుతున్న రెండు లక్షల యాభై మూడు వేల నాలుగు వందల తొంభై ఎనిమిది మంది వివిధ సామాజిక భద్రతా పింఛన్ల రూపంలో నూట ఏడు పాయింట్ జీరో నాలుగు కోట్లు పంపిణీ చేయడం జరిగింది. జిల్లా మొత్తం రెండు లక్షల యాభై ఎనిమిది వేల నూట ఇరవై లబ్ధిదారులకు నూట ఎనిమిది పాయింట్ తొమ్మిది ఒక కోట్ల రూపాయలు పంపిణీ జరిగిందని కలెక్టర్ తెలియజేశారు. రెవెన్యూ సంబంధిత సమస్యల పరిష్కారమే లక్ష్యంగా అధికారులు చర్యలు చేపట్టాలని survey settlement and land records additional director R Govindarao సూచించారు. కలెక్టరేట్లో జాయింట్ కలెక్టర్ ఎం జాహ్నవితో కలిసి పాల్గొన్న ఆయన మాట్లాడుతూ అందరికీ ఇండ్లు, రీసర్వే, ఆక్రమిత భూములు క్రమబద్ధీకరణ, పీజీఆర్ఎస్, ఎస్సీ బరియల్ గ్రౌండ్స్, కుల ధృవీకరణ పత్రాలు జారీ తదితర అంశాలు, అలాగే రీసర్వే ప్రక్రియలో ప్రభుత్వ, ప్రైవేటు భూముల నిర్ధారణపై ప్రత్యేక దృష్టి సారించాలన్నారు. అలాగే రెండు వేల ఇరవై ఏడు డిసెంబర్ నాటికి భూములు రీసర్వే ప్రక్రియ పూర్తి కావాలన్నదే ముఖ్యమంత్రి ఆదేశమని, ఆ లక్ష్యంతో అందరూ పనిచేయాలన్నారు. జిల్లాలో ప్రతి పేదవానికి సొంతిల్లు ఉండేలా అధికారులు చర్యలు చేపట్టాలని ఆయన తెలియజేశారు. జిల్లాను పారిశ్రామికంగా అభివృద్ధి చేయుటకు పరిశ్రమల స్థాపనకు అవసరమైన చర్యలు సత్వరమే తీసుకోవాలని జిల్లా కలెక్టర్ అధికారులను ఆదేశించారు. జిల్లా పరిశ్రమల శాఖ ఆధ్వర్యంలో జిల్లా పరిశ్రమలు మరియు ఎగుమతుల ప్రోత్సాహక కమిటీ పదిహేనవ జిల్లా స్థాయి సమావేశం జిల్లా కలెక్టర్ అధ్యక్షతన జరిగింది. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ ఏకగవాక్ష విధానం కింద గత మే ఇరవై ఆరున జరిగిన సమావేశం నుండి ఇప్పటి వరకు ఆరు వందల ఎనభై ఐదు దరఖాస్తులు వివిధ శాఖల అనుమతి కోసం దరఖాస్తు చేసుకోగా వాటిలో ఆరు వందల పదిహేను దరఖాస్తులను ఆమోదించడం జరిగిందని తెలిపారు. ప్రభుత్వం ద్వారా జిల్లాలో పద్నాలుగు పరిశ్రమలకు సంబంధించిన వివిధ రాయితీల కొరకు ముప్పై ఏడు దరఖాస్తులకు గాను ఐదు పాయింట్ తొమ్మిది రెండు కోట్ల రూపాయలకు కమిటీలో ఆమోదం తెలిపారన్నారు. జిల్లాలో నలభై మూడు భారీ పరిశ్రమల స్థాపనకు ప్రతిపాదన వివిధ దశల్లో ఉన్నవి.
వీటి ద్వారా రెండు లక్షల ఎనభై ఒక వెయ్యి ఏడు వందల అరవై కోట్ల పెట్టుబడులు మరియు లక్ష నలభై ఆరు వేల ఆరు వందల డెబ్బై మూడు మందికి ఉపాధి కల్పించుటకు అవకాశాలు ఉన్నాయని ఆమె తెలియజేశారు. నిరక్షరాస్యులైన వయోజనులందరినీ అక్షరాస్యులుగా తీర్చిదిద్దేందుకు రాష్ట్ర ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా చేపట్టిన ఉల్లాస్ అక్షరాంధ్ర అక్షరాస్యత కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని కలెక్టర్ పేర్కొన్నారు. రాబోయే ఆరు నెలల కాలంలో ప్రతిరోజు సాయంత్రం ఐదు గంటల నుండి ఆరున్నర వరకు అంగన్వాడీ కేంద్రాలు మరియు ప్రభుత్వ పాఠశాలల్లో తరగతులు నిర్వహించడం జరుగుతుందని ఆమె తెలియజేశారు. శివారు ప్రాంత రైతులకు సాగునీరు అందించాలి. జిల్లాలో ఖరీఫ్ రైతాంగానికి అవసరమైన పూర్తి స్థాయిలో సాగునీరు అందించడానికి చర్యలు తీసుకోవాలని కలెక్టర్ విజయకృష్ణన్ నీటిపారుదల శాఖ అధికారులను ఆదేశించారు. జిల్లాలోని వివిధ జలాశయాల నుండి సాగునీరు విడుదల చేయుటకు తేదీలు ఖరారు చేయడం జరిగిందని తెలిపారు. ముందుగా రిజర్వాయర్లో నీటి నిల్వలు పెంచి శివారు ప్రాంతాలకు సైతం నీరు చేరేలా తగిన జాగ్రత్తలు తీసుకోవాలన్నారు. అందానికి నైపుణ్యానికి పేరొందిన యలమంచిలి ఏటికొప్పాక లక్కబొమ్మలకు సంబంధించి తమదైన ప్రత్యేకతతో దేశవ్యాప్తంగా గుర్తింపు పొందాయి. న్యూఢిల్లీలోని భారత్ మండపంలో కేంద్ర వాణిజ్య పరిశ్రమల శాఖ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించిన ఒక జిల్లా ఒక ఉత్పత్తి అవార్డు ప్రదానోత్సవంలో భాగంగా ఏటికొప్పాక బొమ్మలు ఎంపికై జిల్లాకు అరుదైన గౌరవాన్ని తీసుకొచ్చాయి. కేంద్ర వాణిజ్య పరిశ్రమల శాఖ ఆధ్వర్యంలో జరిగిన ఈ కార్యక్రమంలో కేంద్ర మంత్రి పీయూష్ గోయల్, ఢిల్లీ ముఖ్యమంత్రి రేఖా గుప్తా చేతుల మీదుగా అనకాపల్లి జిల్లా కలెక్టర్ విజయకృష్ణన్ ఈ ప్రతిష్టాత్మక అవార్డును అందుకున్నారు. ఇప్పటి వరకు అనకాపల్లి జిల్లా సమాచార లేఖ విన్నారు. మరింత సమాచారంతో వచ్చే నెల సమాచార లేఖలో కలుద్దాం.